హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen Recipes. ఈరోజు ఒక మంచి sweet recipe soft Mysore pak అయితే చేసి చూపించబోతున్నాను. ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండి. స్వీట్ షాప్లో కొనే అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోండి. ఇదే కప్పుతో అన్నీ కూడా తీసేసుకోవాలి మెజర్మెంట్స్ వచ్చేసి. ఇలా శనగపిండి వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచి వాసన వచ్చేంత వరకు ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఈ పిండి అంతా కూడా పచ్చివాసన పోయి మంచి వాసన వస్తుంది మైసూర్ పాక్ వచ్చేసి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఒక గిన్నెలో జల్లెడ గిన్నె వేసేసుకొని ఈ పిండి అంతా కూడా ఇలా వేసేసి మొత్తం కూడా జల్లెడ పట్టేసుకోవాలి. శనగపిండి ఇలా వేయించి జల్లెడ పట్టడం వల్ల ఉండలు అనేవి వేయకుండా పిండి కొంచెం మనకి సాఫ్ట్గా వస్తుంది, డ్రైగా అయిపోతుంది కదా ఫ్రై చేసిన తర్వాత. ఇలా ఏమైనా కొద్దిగా ఉండల్లాగా ఉంటే చేయితో నలిపేసుకోండి. మొత్తం కూడా పిండి అంతా సాఫ్ట్గా వచ్చేలా జల్లెడ పట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా పిండి జల్లెడ పట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోండి. అదే కప్పుతో అరకప్పు వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇక్కడ మైసూర్ పాక్ వచ్చేసి పూర్తిగా నెయ్యితో కానీ లేదంటే ఆయిల్తో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ నెయ్యి అలాగే ఆయిల్ వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల స్వీట్ వచ్చేసి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా వేసిన తర్వాత ఈ పిండి అంతా కూడా కలిసేలాగా ఉండలు లేకుండా ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకోండి విస్కర్తో. పిండి ఇలా మొత్తం కూడా సాఫ్ట్గా కలిసిన తర్వాత ఈ పిండిని పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక బాక్స్ కానీ లేదంటే ఏదైనా ట్రే ఉంటే తీసుకోండి, బేకింగ్ ట్రే లాంటిది. ఇలా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి అప్లై చేసుకోండి. నేను ఇక్కడ రౌండ్ బాక్స్ అయితే తీసుకున్నానండి. ఇలా అప్లై చేసి పక్కన ఉంచేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి పిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు చక్కెర వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి 1.5 కప్పు చక్కెర పర్ఫెక్ట్గా స్వీట్ సరిపోతుందండి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు వరకు నీళ్ళనైతే వేసుకోండి. ఇలా నీళ్ళు వేసి మంటని మీడియం మంటలో ఉంచేసి ఈ చక్కెర కొంచెం మనకి తీగ పాకం వచ్చేలాగా కరిగించేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటేనే చక్కెర పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇలా మొత్తం కూడా చక్కగా నురగలాగా వచ్చేసింది కదా. ఇప్పుడు పాకాన్ని అయితే చెక్ చేద్దాము. ఇక్కడ పాకం వచ్చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసి ముందుగా మిక్స్ చేసుకున్న శనగపిండి బ్యాటర్ని ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసి ఇందులో వేసేసుకున్నారంటే ఉండలు లేకుండా చక్కగా వచ్చేస్తుంది. ఇలా వేసిన తర్వాత ఈ చక్కెర పాకంలో కలిసేలాగా మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకుండా చిన్న మంట మీదనే ఉంచేసి ఈ మైసూర్ పాకు అంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, సిమ్లో పెట్టేసి ఇదంతా కూడా ఇలా కలుపుతూ ఉంటే మనకి సాఫ్ట్ మైసూర్ పాక్ అయితే చక్కగా దగ్గర పడిపోతుంది. చూడండి, ఇలా రిబ్బన్ ఫోల్డింగ్ కన్సిస్టెన్సీ వస్తే మనకి సాఫ్ట్ మైసూర్ పాక్ అనేది చక్కగా వచ్చేస్తుంది. ఇలా నాన్ స్టాప్గా కలుపుతూనే ఉంటే ప్యాన్ కంటుకోకుండా ఇలా సపరేట్గా వచ్చేస్తుంది కదా మనకి, అప్పుడు మైసూర్ పాకం వచ్చేసి రెడీ అయిపోయినట్లు. ఇలా మొత్తం కూడా వచ్చిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసి ఈ బబుల్స్ లాగా లైట్గా వస్తున్నాయి కదా, కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. ఈ బబుల్స్ అన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మొత్తం కూడా మిక్స్ చేసేసుకొని ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న బాక్స్లోకి ఈ మైసూర్ పాక్ బ్యాటర్ అంతా కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా వేసిన తర్వాత ఇలా ఒక గరిటె తీసుకొని పైవైపు కొంచెం ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ సమంగా అనేసుకున్నారంటే నీట్గా వచ్చేస్తుంది, పగుళ్ళు ఏమి రాకుండా. ఇలా పెట్టిన తర్వాత ఈ మైసూర్ పాక్ వచ్చేసి ఇప్పుడు చాలా వేడిగా ఉంటుంది కదా, ఒక హాఫ్ అన్ అవర్ అయినా పూర్తిగా చల్లారనివ్వాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత పూర్తిగా చల్లారినప్పుడు ఇలా ఒక ప్లేట్ పైవైపు వేసేసుకొని ఇలా టర్న్ చేసేసుకోండి. ఇలా టర్న్ చేసి పైవైపు కొద్దిగా ట్యాప్ చేశారంటే మైసూర్ పాకు మొత్తం కూడా నీట్గా ఊడొచ్చేస్తుందండి. చూడండి ఇక్కడ చూసారా, బాక్స్ అయితే చాలా ఈజీగా రిమూవ్ అయిపోయింది కదా, మైసూర్ పాక్ కూడా అంటుకోకుండా చక్కగా నీట్గా వచ్చేసింది. ఇలా వచ్చిన మైసూర్ పాక్ని మనకి నచ్చిన షేప్లో పీసెస్గా కట్ చేసుకోవచ్చు. చూడండి అంతా కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ని పీసెస్గా కట్ చేసి చూపిస్తాను. చూడండి ఇలా చాక్ తీసుకొని మనకి నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేను ఇలా స్ట్రైట్గా లైన్స్ కట్ చేసి మళ్ళీ మిడిల్లోకి కట్ చేసి చిన్న పీసులుగా అయితే చేస్తున్నానండి. ఇలా మొత్తం కూడా చాలా సాఫ్ట్గా కట్ అయిపోతుంది చూసారా. చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ వచ్చేసి. ఎక్కువ డబ్బులు పెట్టి స్వీట్ షాప్లో కొనే పని లేకుండా ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ రెసిపీని ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. చూడండి చూడడానికి చాలా బాగా ఉంది, పిల్లలకైతే భలే నచ్చుతుందండి. ఇంట్లోనే ఇలా హెల్తీగా sweet recipe చేసి పెట్టామంటే షాప్లో కొనే పని లేకుండా ఈజీగా అయిపోతుంది. చూడండి ఇక్కడ కట్ చేసి చూపిస్తున్నాను, పీస్ అయితే ఎంత సాఫ్ట్గా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నోట్లో పెడితే అలా కరిగిపోతుంది స్వీట్ వచ్చేసి. మీరు కూడా ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ని ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే please subscribe to my YouTube channel. Thank you for watching.